హామీలు అమలయ్యేదాకా వదలం, మిమ్మల్ని అంతం చేసేదాకా మేము వదలం. మీరు కాంగ్రెస్ వదలొద్దు, మిమ్మల్ని మేము వదలం. మిమ్మల్ని రాజకీయంగా అంతం చేసేదాకా మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా మిమ్మల్ని వదలను గాక వదలము. వదలను బొమ్మాలి వదలమంటాం, ఖచ్చితంగా చేస్తాం. మీరు కాంగ్రెస్ పార్టీ అనండి, మేము మిమ్మల్ని అంటే ఉంటాం. మిమ్మల్ని మీ అంతం, మీ రాజకీయ అంతమే మాలాంటి చాలామంది ఉద్యమకారుల లక్ష్యం, గుర్తుపెట్టుకోండి. హామీలు అమలయ్యేదాకా వదలం, మిమ్మల్ని అంతం చేసేదాకా మేము వదలం. మీరు కాంగ్రెస్ వదలొద్దు, మిమ్మల్ని మేము వదలం. మిమ్మల్ని రాజకీయంగా అంతం చేసేదాకా మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా మిమ్మల్ని వదలను గాక వదలము. వదలను బొమ్మాలి వదలమంటాం, ఖచ్చితంగా చేస్తాం. మీరు కాంగ్రెస్ పార్టీ అనండి, మేము మిమ్మల్ని అంటే ఉంటాం. మిమ్మల్ని మీ అంతం, మీ రాజకీయ అంతమే మాలాంటి చాలామంది ఉద్యమకారుల లక్ష్యం, గుర్తుపెట్టుకోండి.